శ్రీమాత్రే నమః. కాత్యాయనీ మహామాయే భవానీ భువనేశ్వరి సంసారసాగరే మగ్నం మాముద్ధర కృపామయే. బ్రహ్మ విష్ణు శివారాధ్యే ప్రసాదం జగదంబికే మనోభిలషితం దేవి వరం దేహి నమోస్తుతే. అమ్మవారి కథను వినటానికి ముందు రోజే మగవారు వపనం చేయించుకోవాలి. తర్వాత పురాణం వినటానికి దీక్ష తీసుకోవాలి. స్నానం చేసి నిత్యకర్మలు పూజలు చేసుకోవాలి. ఈ తొమ్మిది రోజులు జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా అమ్మ కథను వినటం మీదే శ్రద్ధ పెట్టాలి. మొదటిగా గణపతిని కీర్తించాలి, పూజించాలి. తర్వాత జగదంబను పూజించాలి. తర్వాత గ్రంథాన్ని పూజించాలి. వినటం లేదా చదవటం ప్రారంభించాలి. ప్రారంభంలోనూ చివర్లోనూ మాత్రం మనం ముందుగా చెప్పుకున్న కాత్యాయని మహామాయే ఈ శ్లోకాన్ని చెప్పుకోవాలి. తర్వాత ప్రవచనం చెప్పేవారు వ్యాసుడు కాబట్టి ఆయనకు నమస్కారం పెట్టాలి. సర్వశాస్త్రేతి సర్వశాస్త్రేతిహాసంజ్ఞ వ్యాసరూప నమోస్తుతే. సర్వశాస్త్రేతిహాసంజ్ఞ వ్యాసరూప నమోస్తుతే. కథా చంద్రోదయేనాంతః తమస్తోభం నిరాకురు. సర్వశాస్త్రాలు ఇతిహాసాలు తెలిసినవాడా వ్యాసరూప, కథ అనే చంద్రుణ్ణి ఉదయింపజేసి మా అంతరంగాల్లో ఉన్న చీకటిని తొలగించు అని ప్రార్థిస్తూ నమస్కారం పెట్టాలి. ఇలా తొమ్మిది రోజులు నియమంగా చెయ్యాలి. లౌకిక వ్యవహారాలన్నీ విడిచిపెట్టి అమ్మకథను శ్రద్ధగా శ్రవణం చెయ్యాలి. అప్పుడే నాలుగు పురుషార్థాలు లభిస్తాయి. ఈ తొమ్మిది రోజులు కేవలం సాత్వికమైన ఆహారాన్నే తినాలి. అది కూడా చాలా స్వల్పంగానే తినాలి.
ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. ముఖ్యంగా ఈ తొమ్మిది రోజులు అందరూ కఠినంగా బ్రహ్మచర్యం పాటిస్తూ నేల మీదే పడుకోవాలి. సత్యాన్నే మాట్లాడుతూ ఉండాలి. ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి. ఈ నవరాత్రుల్లో తినకూడని పదార్థాలు కొన్ని ఉన్నాయి, కొన్ని కాయగూరలు ఉన్నాయి. వాటిని తెలుసుకొని ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని, ఇంద్రియ నిగ్రహాన్ని దృష్టిలో ఉంచుకొని విడిచిపెట్టాలి. మద్యమాంసాలైతే పూర్తిగా విడిచిపెట్టాలి ఈ పది రోజులు. కామము, క్రోధము మొదలైన ఆరుగురు శత్రువులకు దూరంగా ఉండాలి. చెడ్డవారితో మాట్లాడకూడదు, మంచివారిని తిట్టకూడదు. వీలైనంత వరకు ఈ తొమ్మిది రోజులు అందరూ మౌనం పాటిస్తూనే మంచిది. మౌనమే పాటించాల. చక్కని గుణాలు కలిగి చక్కగా నడుచుకోవాలి. పవిత్రంగా ఉండాలి, దయ కలిగి ఉండాలి, మితంగా మాట్లాడాలి. రోగులు, ఆర్తులు, భయపడేవారు, ధనం కోరుకునేవారు, పుత్రులు కోరుకునేవారు, పిల్లలు కలగనివారు, పుట్టిన పిల్లలు అనారోగ్యంగా ఉన్నవారు మొదలైన వీరందరూ కూడా ఎంతో శ్రద్ధగా అమ్మ చరిత్రను వినాలి. అప్పుడే వారికి ఫలం లభిస్తుంది. పెళ్లి చేసుకోకుండా అలాగే ఉండిపోయిన వారికి కూడా అమ్మ చరిత్రను వింటే కోరింది దక్కుతుంది. నాలుగు పురుషార్థాలు దక్కుతాయి, ఖండితం వాళ్ళకి దక్కుతుంది. ఈ తొమ్మిది రోజులు తొమ్మిది యజ్ఞదినాలతో సమానము. కనుక ఈ తొమ్మిది రోజులలో చేసిన దానాలకు, హోమాలకు, జపాలకు అనంత ఫలం లభిస్తుంది. తొమ్మిది రోజులు ఆయన తర్వాత అయిన తర్వాత తొమ్మిది రోజులు అయిపోతుంది కదా, అయిన తర్వాత ఫలాన్ని మనం అమ్మవారికి సమర్పించాలి. కృష్ణార్పణం అమ్మవారికి సమర్పించాలి. అప్పుడే కోరిన కోరిక తీరుతుంది. ఏ కోరిక లేకోకుండా అమ్మతత్వాన్ని విన్నవారికి ముక్తి లభిస్తుంది. కుమారీ పూజకు, బ్రహ్మభోజనానికి, అన్నదానానికి సేవ చేసుకోవాలి. ఈ రోజులలో గాయత్రీ సహస్రనామాన్ని పఠించాలి. చివరిలో సకల దోషాలు పరిహారం కావటం కోసం విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. యస్య స్మృత్యా చ నామోఖ్య తపోయజ్ఞ క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి తస్మాద్విష్ణూంచ కీర్తయేత్.
విష్ణుమూర్తిని స్మరిస్తే తపస్సులలో, యజ్ఞము మొదలైన వాటిలలో తెలిసి తెలియకుండా చేసిన లోటుపాట్లు, దోషాలు తొలగిపోతాయి. ఆ కార్యం పూర్ణమవుతుంది. దేవీ భాగవతమంతా గాయత్రీదేవియే కనుక చివరి రోజున చండీ హోమము, గాయత్రీ హోమం కూడా చేయాలి. తర్వాత అమ్మ కథ చెప్పిన వారికి యథాశక్తిగా భూమిని ఇవ్వాలి, బంగారాన్ని ఇవ్వాలి, వస్త్రాలు, ఆభరణాలను ఇచ్చి సంతోషపెట్టాలి. గురువు చెబుతున్నప్పుడు ఆయనకన్నా ఎత్తైన మంచి ఆసనంలో కూర్చొని గర్వంగా అమ్మ చరిత్రను వినకూడదు. అలా చేసినవాడు మరుజన్మంలో కాకి అయి పుడతాడు. మధ్యలో అక్కర్లేని మాటలు మాట్లాడుకోకుండా, చర్చించుకోకుండా, అంటే చర్చించుకునేవారు మధ్యలో ఏదేదో చర్చ చేసుకుంటూ ఉంటారు, ఫోన్లు చూసుకుంటూ ఉంటారు, వాళ్ళందరూ కూడా గాడిదలై పుడతారు. నిందించేవారు కుక్క అయి పుడతాడు. అమ్మ కథ చెబుతున్న వారికి నమస్కారం పెట్టకుండా వచ్చి కూర్చున్న, పడుకొని విన్నా, విఘ్నాలు కలిగించిన, శ్రద్ధగా వినకపోయినా ఘోర పాపం చుట్టుకుంటుంది. నరక యాతనలు అనుభవించవలసి వస్తుంది. నీచ జన్మలు కలుగుతాయి. అమ్మ కథ చెప్పేవాడిని గౌరవించాలి, పూజించాలి. ఆయన చెబుతున్న అమ్మ చరిత్రను భక్తి శ్రద్ధలతో వినాలి. ఆయనకు శక్తి కొద్దీ పండు ఇవ్వాలి, ధనాన్ని ఇవ్వాలి. అలా పూజించి సత్కరించిన వారికి వైకుంఠలోకం దక్కుతుంది అని ఈ నియమాలను స్కాందపురాణం చెప్పింది. కనుక వీటిని పాటించండి. మీ అందరికీ దుర్గా పరమేశ్వరి యొక్క కృప కలుగుగాక అని ఆశీర్వదిస్తూ శ్రీమాత్రే నమః.
గౌరీతాయే శంకర జాయే,
గౌరీ తాయే శంకర జాయే. గౌరీ
రక్షిసు దేవి రవిశత భాసే, దేవి
రక్షిసు రవిశత భాసే.
గౌరీ తాయే శంకర జాయే,
గౌరీ తాయే శంకర జాయే.
రక్షిసు దేవి
రవిశత భాసే రక్షిసు దేవి రవిశత భాసే. గౌరీ తాయే శంకర జాయే. గౌరీ తాయే శంకర జాయే.
మంగళమూర్తే మరకత శోభే,
ಮಂಗಳಮೂರ್ತೆ ಮರಕತ ಶೋಭೆ,
సజ్జన పోషిణి దుర్జన మర్దిని,
ಸಜ್ಜನ ಪೋಷಿಣಿ ದುರ್ಜನ ಮರ್ದಿನಿ ಗೌರಿ ತಾಯೇ
శంకర జాಯే.
ಗೌರಿ ತಾಯೇ ಶಂಕರ ಜಾಯೇ. ರಕ್ಷಿಸು ದೇವಿ ರವಿ ಶತಭಾಸೆ, ರಕ್ಷಿಸು ದೇವಿ ರವಿ ಶತಭಾಸೆ.
చంద్రాపೀడే మంద సుహాసే,
ಚಂದ್ರಾಪೀಡೆ ಮಂದ ಸುಹಾಸೆ, ಇಂದ್ರಾನಂದೆ ತಂದ್ರಾದೂರೆ, ಇಂದ್ರಾನಂದೆ ತಂದ್ರಾದೂರೆ.
ఇంద్రానందే గౌరీ
ಗೌರಿ ತಾಯೇ
శంకర జాಯే.
ಗೌರಿ ತಾಯೇ ಶಂಕರ ಜಾಯೇ.
రక్షిసు దేవి
ರಕ್ಷಿಸು ರವಿ ಶತಭಾಸೆ, ರಕ್ಷಿಸು ದೇವಿ ರವಿ ಶತಭಾಸೆ.
గణపతి జనని జ్ఞాన విధాత్రి,
ಗಣಪತಿ ಜನನಿ
జ్ఞాన విధాత్రి, భవభయహారిణి భజన సంతోషిణి,
ಭವಭಯಹಾರಿಣಿ ಭಜನ ಸಂತೋಷಿ ಗೌರಿ ತಾಯೇ ಶಂಕರ ಜಾಯೇ. ಗೌರಿ
ತಾಯೇ శంకర జాಯే. రక్షిసు దేవి
ರವಿ ಶತಭಾಸೆ,
రక్షిసు దేవి
ರವಿ ಶತಭಾಸೆ. ಗೌರಿ ತಾಯೇ ಶಂಕರ ಜಾಯೇ. ಗೌರಿ ತಾಯೇ ಶಂಕರ ಜಾಯೇ. ಶಂಕರ ಜಾಯೇ.
జాయే.